నూట ముప్పై ఓట్లతో వచ్చిండు.
గంజ్ గుమస్తా సంఘం ఎన్నికలు ఈరోజు నిర్వహించడం జరిగింది. ఇక్కడ ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి సంఘం యొక్క ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. దాదాపుగా ఇది నేను ఏడవసారి. ప్రతి సంవత్సరం ప్రశాంత వాతావరణంలో చక్కటి సహకారంతో ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. ఆ ఎన్నికల్లో చాలా వరకు కాంపిటేటివ్గానే ఉంటారు. కానీ ఎన్నికలు వచ్చేసరికి బయట ఎలాంటి అలజడి జరుగుతుందో తెలియదు. కానీ రెండు వందల మీటర్ల పరిధిలో ఉన్నటువంటి ఈ ఎన్నికల సంఘ నిర్వహణలో మాత్రం చక్కటి ప్రశాంతతను ఇచ్చి ఎన్నికలు సజావుగా జరిగేటట్టుగా వారి సహకారం ఎంతో గొప్పది. అలాంటి ఈ ఎన్నికల్లో అధ్యక్షులుగా శ్రీ లాండేరి బాల అంజయ్య గారు ఎన్నికయ్యారు. అలాగే ఉపాధ్యక్షులుగా రాజ్ గణేష్ గారు, కోశాధికారిగా వెంకటేష్ గారు ఎన్నికల్లో పోటీపడి విజయం సాధించారు. ప్రధాన కార్యదర్శిగా గట్ల శ్రీనివాస్ ఏకగ్రీవంగా, అలాగే సంయుక్త కార్యదర్శిగా శివకుమార్ గారు ఎన్నికయ్యారు. ఇప్పుడే ఎన్నికల ప్రకటన నిర్వ చెప్పడం జరిగింది. అందరు చాలా సంతోషంగా కులాసాగా ఎవరింట్లో వాళ్ళు వెళ్ళిపోయారు. మీకు కూడా, మీ మీడియాకు కూడా ధన్యవాదాలు. Thank you.
అందరికీ జై అందరికీ జై శ్రీరామ్. ముందుగా ఎలక్షన్ కమిటీ వారికి, ఆ తర్వాత పెద్దలకి, నా తోటి సోదరులకి అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. ఈ గెలుపు వారిదిగా భావిస్తున్నాను. అందరూ ఆశీస్సులు ఉండాలని ఎల్లప్పుడూ కోరుకుంటా, సంఘం మంచి చేయాలని కోరుకుంటున్నా. జై శ్రీరామ్.
ఇప్పుడు ఇప్పుడు సంఘ
తర్వాత కార్యక్రమం ఉంది, నేను నెక్స్ట్ ఫర్దర్గా తీసుకుంటాను. అది నెక్స్ట్ స్టెప్గా ఏమేమి చేయాలని తీసుకుంటాను. ఇప్పుడైతే ఏం చెప్పలేను. నెక్స్ట్గా ఫర్దర్గా టెన్ డేస్ లోపల మంచి ఒపీనియన్ తీసుకుంటాను. అందరి ఒపీనియన్ తీసుకొని ముందుగా సాగుతానని కోరుకుంటున్నాను.
గత రెండు సంవత్సరాలు సెక్రటరీ చేసిండు, ఇప్పుడు ప్రెసిడెంట్.
జై శ్రీరామ్. గతంగా నేను సెక్రటరీగా రెండు సంవత్సరాలు సెక్రటరీ చేయడం జరిగింది. ప్రెసిడెంట్గా అందరి సోదరులు, పెద్దలు, ఎలక్షన్ కమిటీ అన్నల ఆశీర్వాదంతోనే బతుకుతున్నాను. ఆశీర్వాదం ఉన్నది. నా తోటి సోదరులకు కూడా రుణపడి శిరస్సు వంచి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈ విజయం వారికే, ఈ విజయం వారికి అంకితం చేస్తున్నాను. జై శ్రీరామ్.
నమస్కరించి తెలుపున ఏమనగా, ఈ విజయము నా ఒక్కరిది కాదు, నా యొక్క గుమస్తా సోదరులందరిది. నేను మీ అందరికీ కృప వల్ల నేను గెలిచిన కాబట్టి మీకు ఎల్లవేళలా నేను సహాయ సహకారాలు ఉంటాయని మీకు మనస్ఫూర్తిగా చాటుకుంటున్నాను.
నాతో మా ఎలక్షన్ కమిటీ సిబ్బంది మరియు కమిటీ మెంబర్లు మరియు తోటి గుమస్తా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు. నన్ను మెజారిటీ మంచి మెజారిటీతో గెలిపించి గెలిపించి నన్ను ముందుకు తెచ్చిన వాటికి ఎప్పుడు కూడా నేను ఈ సంఘాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి కోరుకుంటూ, ఇక ముందు కూడా రెండోసారి కూడా నేను కోశాధికారికి ఇప్పుడు బాధ్యతలు తీసుకుంటున్నా. నాకు చాలా సంతోషమైన విషయము. నాకు నన్ను నమ్మి నాకు రెండోసారి కూడా బాధ్యతలు అప్పగిస్తున్న ఈ సోదరులందరూ కూడా ఎప్పటికి రుణపడి ఉంటానని శిరస్సు వచ్చి నమస్కరిస్తున్నానని తెలియజేసుకుంటున్నాను.